యూట్యూబర్లపై ఆంక్షల పిడుగు, ప్రసార సేవల నియంత్రణ సవరణ బిల్లు పేరిట నిబంధనలు, కేంద్రం అతి గోప్యత, కొద్ది మందితోనే చర్చలు, వారికే కాపీలు, వేర్వేరుగా వాటర్ మార్కులు, నిఘాలో యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు, విమర్శకులకు ఇక మీదట గడ్డు పరిస్థితులు, నిబంధనలు కఠినం, భారీ జరిమానా, నిషేధం, బిల్లు చట్టమైతే భావ ప్రకటన స్వేచ్ఛ కథం, సోషల్ మీడియాపై ఉక్కుపాదమే, విపక్షాలు అండగా నిలవాలని యూట్యూబర్లు వేడుకోలు. చూడండి, ఇప్పటి వరకు బీజేపీ ప్రభుత్వాన్ని మనం స్వేచ్ఛగా విమర్శించినాం, భావ ప్రకటన స్వేచ్ఛ అందరికీ ఉండింది, ఖచ్చితంగా క్వశ్చన్ చేసినాం, వాళ్ళు చేసే అరాచకాలన్నింటినీ కూడా క్వశ్చన్ చేసినాం. కొంత స్వచ్ఛందంగా మనం ఏది కావాలంటే స్వేచ్ఛగా మాట్లాడుకునే ఒక నైతిక హక్కు లేకుంటే ఒక డెమోక్రసీలో ఖచ్చితంగా ఉన్నాం. ఇప్పుడు ఇదొక మోడీ నియంతలాగా, ఒక హిట్లర్ పాలన అంటే చూసారా, ఇప్పుడు మోదీ పాలన హిట్లర్ పాలనకి ఏం తేడా లేదు. అందుకనే ఇవాళ యూట్యూబర్ల మీద కూడా ఆంక్షలు పెడుతున్నారు. ఈ ఆంక్షల పేరుతో నెక్స్ట్ ఎవరైతే బీజేపీకి వ్యతిరేకంగా, ఎవరైతే మోడీ పాలసీలకు వ్యతిరేకంగా, ఎవరైతే వ్యతిరేకంగా వార్తలు చేస్తారో, వార్తలు చెప్తారో, ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొడతారో వాళ్ళ మీద ఉక్కుపాదం మోపే పరిస్థితులు ఉంటాయి భవిష్యత్తులో. అందుకనే ఇట్లాంటి వాటిని అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద రివోల్ట్ రావాలి ఖచ్చితంగా. ఇట్లాంటి చట్టాలను పార్లమెంట్లో ఆమోదం చేయకూడదు, బిల్లులు కాకూడదు, బిల్లు పాస్ కాకూడదు, చట్టాలు కూడా అవ్వకూడదు. ఎందుకంటే ఇట్లాంటి బిల్లు అయితే మీరు సోషల్ మీడియాలో ఎటువంటి వాటి మీద అడ్డుకట్టు వేయాలి? ట్రోలర్స్ మీదనో, వెకిలిగా చేసే వాళ్ళను, కొంత పోర్న్ పెరిగే వాటి మీద, అంటే అశ్లీలత పెరిగే అట్లాంటి వాటి మీద వాటి మీద దృష్టి పెట్టండి. పొలిటికల్గా ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ భావ ప్రకటన స్వేచ్ఛ కోసం ఇప్పుడు విమర్శకులు కొంత దానికి కూడా, అసలు విమర్శ ప్రతి ఒక్క ప్రభుత్వానికి అవసరం. విమర్శ ఉంటేనే ప్రభుత్వం గాడిన పోతుంది. మీడియా అంటేనే క్వశ్చన్ చేసే నైజం, అసలు మీడియా అంటేనే ఫోర్త్ పిల్లర్. అది ఖచ్చితంగా క్వశ్చన్ చేయాలి, ప్రభుత్వానికి ఖచ్చితంగా క్వశ్చన్ చేయాలి. అప్పుడే మీడియా తన బాధ్యతగా తను తను చేస్తున్నట్టుగా. ఇప్పుడు వాటిని కాకుండా ఇప్పుడు ఆల్రెడీ చాలా ఛానల్స్ గవర్నమెంట్కి భజన ఛానల్స్గానే ఉన్నాయి. ఇప్పుడు కొద్దో గొప్ప ప్రజలు చూస్తున్నది, వాస్తవాలు తెలుస్తుంది ప్రజలకంటే ఖచ్చితంగా కేవలం సోషల్ మీడియా, యూట్యూబ్ మీద. దాని మీద కూడా నువ్వు ఆంక్షలేసి అక్కడ కూడా భజన నువ్వు కోరుకున్నావు అంటే ఇక భావ ప్రకటన స్వేచ్ఛ మొత్తానికి పూర్తిగా తుడిచిపెట్టేట్టు ఈ ప్రజాస్వామ్యానికి చీకటి రోజు. వాస్తవానికి ఈ బిల్లు పాస్ అయ్యి ఖచ్చితంగా చట్టం అయితే ఇక ప్రజాస్వామ్యానికి భారతదేశంలో చీకటి రోజులే. ఇక ప్రజాస్వామ్యం చెప్పుకోవడానికి అవసరం లేదు, డిక్టేటర్షిప్పే నడుస్తుంది భారతదేశంలో ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. లోక్సభ ఎన్నికల్లో పలువురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు తమకు వ్యతిరేకంగా పనిచేశారని మోదీ ప్రభుత్వం భావిస్తోందా అంటే తాము ఆశించినటువంటి ఫలితాలు రాకపోవడానికి ప్రతిపక్షం ఇంతో అంతో బలం సమకూర్చుకోవడానికి వీరు విస్తృతంగా జరిపినటువంటి ప్రచారమే కారణమని అనుకుంటోందా? ఈ నేపథ్యంలో సోషల్ మీడియాను, యూట్యూబర్లను, స్వతంత్ర జర్నలిస్టులను కూడా ప్రభుత్వం నియంత్రణ కిందికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తోందా అంటే ప్రసార సేవల నియంత్రణ బిల్లు విషయంలో గోప్యత బిల్లులో ఉన్నాయని భావిస్తున్నటువంటి కఠినమైనటువంటి ఆంక్షలు ఈ సందేహాలు రేకెత్తిస్తున్నాయి. దీంతో బిల్లుపై ప్రతిపక్షాల నుంచి యూట్యూబర్ వరకు వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఏం బిల్లు అది? ప్రసార సేవల నియంత్రణ బిల్లు తొలి ముసాయిదా గత ఏడాది విడుదలైంది. ప్రధానంగా ఓటీటీ వేదికలు, ప్రసార సంస్థలను ఉద్దేశించి రూపొందించినటువంటి ఈ బిల్లుపై అప్పట్లో ఆందోళన వ్యక్తమైంది. లోక్సభ ఎన్నికలు రావడంతో ఈ అంశంపై తాత్కాలికంగా తెరమరుగైంది. ఎన్నికలు ముగిసి ముగిసి మోదీ వరుసగా మూడోసారి దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టినటువంటి నేపథ్యంలో తాజాగా మూడోసారి బిల్లు చర్చనీయాంశమైంది. ఈ బిల్లులో పలు సవరణలు చేసి ఎంపిక చేసినటువంటి కొందరికి ఇటీవల అందజేశారని, వారితోనే దీనిపై సంప్రదింపులు జరుపుతున్నారని వెల్లడైంది. అంతేకాదు, బిల్లు కాపీని ఇచ్చినటువంటి ప్రతి వ్యక్తికి ఈ బిల్లుపై ఓ ప్రత్యేకమైనటువంటి వాటర్ మార్క్ ముద్రించారని, ఒకవేళ ఎవరైనా బిల్లును లీక్ చేస్తే ఎవరి ద్వారా జరిగిందో తెలుసుకోవడానికి పకడ్బందీగా తీసుకొస్తున్నారు అన్నట్టు సీక్రెట్గా బిల్లు చేసుకొస్తున్నారు. బీజేపీ ఒక కుట్ర బయటపడుతుంది.